హాయ్ హలో, సంక్రాంతి అరిసెల కోసం మా కష్టాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇది కనుమ నెక్స్ట్ డే అయితే మేము అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం ముఖ్యంగా మనకు కావాల్సింది తడిపిండి కదా. ఇది ఒక 30 అవర్స్ అట్లా నేను నానబెట్టిన తర్వాత ఇది మిక్సీలోనే చేసుకున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ కెనడాలో అంతకన్నా ఛాన్స్ లేదు. కాకపోతే ఎలా అయినా చేసుకోవాలి అనేసి చేస్తే, ఇది చెప్పాను కదా, నా ముందు వీడియోలో షేర్ చేశాను నేను పిండి కోసం మేము పడ్డ కష్టాలు. ఇదే ముందు నార్మల్ జల్లెడతో జల్లించి తర్వాత ఇలా టీ వడ పోసుకునే దాంతో, అది మెత్తగా ఉండాలి కదా పిండి, ఇలా చేసేసరికి అయితే చాలా టైం అయితే తీసుకుంది. కాకపోతే పిండి అయితే చాలా మెత్తగా అయితే వచ్చింది. దానికోసం అయితే హ్యాపీ అనిపించింది. అప్పటికప్పుడు ట్రిక్ యూజ్ అయింది అని అనుకున్నాము. ఎవరికైనా ఈ ఈ ఈ ట్రిక్ తెలియాలంటే నా ప్రీవియస్ వీడియో చూస్తే కనుక మీకు తెలుస్తుంది. అలా పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇగో ఇలా పాకం అయితే రెడీ చేసుకున్నాము. పాకమే కదా అసలు ఇంపార్టెంట్, అసలు అరిసెల్లో ప్రతిదీ ఇంపార్టెంటే. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. నేను నిజంగా ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడూ అరిసెలు అయితే వండలేదు. ఇక్కడ కెనడా వచ్చిన తర్వాత మనకి ఇంకా ఛాన్స్ లేదు కదా, అది ఎప్పుడు పాకం అవుతుందా అని నేను వాటర్లో అట్లా వేస్తూనే ఉన్నాను, వేస్తూనే ఉన్నాను. ఫైనల్గా పాకం అయితే రెడీ అయింది. ఇగో రెడీ అయిన తర్వాత ఇలా పిండి కొంచెం కొంచెం వేస్తూ దాన్ని అయితే తిప్పుతూ ఉన్నాం. కానీ చాలా టెన్షన్ పడ్డాము, అసలు ఏమవుతుంది ఫస్ట్ టైం కదా అనేసి. ఇదిగో ఇట్లా గీ వేసి పిండినైతే మొత్తానికి రెడీ చేసాము. తర్వాత ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా ఒక టాస్క్లా అనిపించింది, ఏదైనా వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా అనేసి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఇట్లా కవర్ తీసుకొని ఇంకా నువ్వులు కూడా రెడీగా పెట్టుకున్నాం. ఇవి కొలతలు కావాలి అంటే నేను కరెక్ట్గా 750 గ్రామ్స్కి 500 గ్రామ్స్ బెల్లం కరెక్ట్గా సరిపోయింది మాకు. కొంచెం కూడా పిండి అస్సలు మిగలలేదు. ఎవరికైనా కొలతలు కావాలంటే ఇలా ఫాలో అయిపోండి. అసలు ఎంత చక్కగా వచ్చినాయి అంటే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎగ్జాక్ట్ కొలతలు నాకు ఒక ఆంటీ చెప్పారు, తను చెప్పినట్టే సేమ్ పిండి ఎగ్జాక్ట్గా అసలు జస్ట్ 2 స్పూన్స్ పిండి మిగిలింది అంతే, బెల్లమును బట్టి ఉంటుందని. కాకపోతే ఇక్కడ ఇంకొక ట్రిక్ ఏంటంటే మేము నువ్వులు అది మిల్క్ వేసి కలిపి ఉంచుకోవాలంట. మేము అలా డ్రైగానే దానికి అద్ది వేయడం వల్ల ఫస్ట్ 2 అరిసెలకైతే అట్లా నువ్వులు ఆయిల్లో విడిపోయినాయి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ నువ్వులనైతే మిల్క్ వేసి కలిపి అప్పుడు మనం ఆ పాకం ఉండలకి దానికి అద్ది అప్పుడు అరిసెలు చేసుకుని ఆయిల్లో వేయాలంట. నెక్స్ట్ అయితే అసలు కొంచెం కూడా అవ్వలేదు. కాకపోతే ఫస్ట్ రెండు అలా ఉండిపోయినాయి కదా, అదిగో మొత్తానికి ఫైనల్గా మా అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఇంకొక టాస్క్ ఏంటంటే అరిసెలు తీసిన తర్వాత ఆయిల్ నొక్కుకునేవి ఉంటాయి కదా, అవి అయితే మాకు ఇక్కడ లేదు కాబట్టి అది అలా వేసి నానా తంటాలు పడి దాని ఆయిల్ అయితే ఎలా అయితే దానిని పిండి మొత్తానికి అరిసెలను అయితే రెడీ చేసాం. మేము ఎలా కావాలనుకున్నామో, కొందరు గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొందరు మెత్తని అరిసెలు ఇష్టపడతారు. మేమైతే మీడియంగా కావాలనుకున్నాం. మా అరిసెలు అయితే మాత్రం మీడియంగానే వచ్చినాయి. అస్సలు అంటే అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే ఫెయిల్ అవుతాయని అనుకున్నాను. ఎందుకు అంటే ఫస్ట్ టైం కదా, నాకు ఆ పాకం వస్తుందో రాదో. అంటే నేను చాలా అంటే చేయడం నాకేమీ పెద్ద ఇది కాదు, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. కాకపోతే మోస్ట్ ఆఫ్ the videos నేను యూట్యూబ్లో కూడా చూసినప్పుడు చాలామంది ఫెయిల్ అయినాయి అనే పెట్టారు. నేను అనుకున్నాను నాకు కూడా ఫెయిల్ అవుతాయేమో అని అనుకున్నాను, కానీ అస్సలు అయితే అవ్వలేదు. అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్తో భలే క్రిస్పీగా, క్రిస్పీగా కాదు మీడియంగా కావాలనుకున్నాం, మాకు అలానే వచ్చింది. ఇదిగో ఫైనల్గా మేమైతే స్టోర్ చేసుకోవడానికి కూడా నేను రెడీ చేసేసాను. ఆ ఆయిల్ అంతా పిండి చేసేసరికి మేమైతే మీడియంగా కావాలనుకున్నాం, క్రిస్పీగా కాకుండా మెత్తగా కాకుండా మీడియంగా ఉంటే బెటర్ అనుకున్నాం. సేమ్ మా అరిసెలు అయితే అట్లానే వచ్చినాయి. ఇవి 750 గ్రామ్స్కి 500 బెల్లం తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అయితే 24 అయినాయి. అంటే ఇంకొకటి వేస్ట్ అయింది, అలా చిన్న చిన్న ఉండలుగా అట్లా వేసేసాం. ఇవి ఎవరైనా చేసుకునే వాళ్ళైతే ఈ కొలతలతో చేసుకోండి చక్కగా. మేము కొంచెం పెద్ద సైజ్ చేసాం కాబట్టి ఇలా అయినాయి, లేకపోతే 30 అవుతాయి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే నేను టిప్స్ అయితే ఇస్తున్నాను. ఇదండి మా అరిసెల స్టోరీ. ఫైనల్గా సక్సెస్ అయ్యాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో చూసారు కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్ సైజు, ఎగ్జాక్ట్ టేస్ట్తో మా అరిసెలు అయితే సూపర్గా వచ్చినాయి.